ప్రీవియస్ సెషన్ లో మన bussiness కు డిజిటల్ అడ్రస్ అనేది ఎందుకు అవసరము అనేది మనం తెలుసుకున్నాము. ఈ రోజు ఈ సెషన్ లో మీ బ్రాండ్ కి voice మరియు ఐడెంటిటీ అనేది ఎలా ఇవ్వాలి అనేది ఈ రోజు ఈ సెషన్ లో మనం తెలుసుకున్నాం. అడ్రస్ ఒకటే ఇస్తే సరిపోదు కదండి, ఐడెంటిటీ అనేది చాలా ముఖ్యం. ఇవాళ ప్రతి విజయవంతమైన బ్రాండ్ వెనకాల ఒక ప్రత్యేకమైన స్వరం ఉంటుంది. నేను మన ప్రీవియస్ సెషన్ లో మాట్లాడుకున్నట్టు అదే ఆ బ్రాండ్ కి ఆ బ్రాండ్ ఒక మెసేజ్, ఒక పవర్ఫుల్ tone అని అంటారు దాన్ని, ఐడెంటిటీనే. ఒకసారి ఆలోచించండి, ఈచ్ మెంబర్ అంటే ఏ ఒక bussiness ఫీల్డ్ లో ఉన్న వాళ్ళైనా, కోచింగ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళైనా, ఎవరిమైనా కానీ ఎందుకు మనము ఒక bussiness ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనకి ఈరోజు కొన్ని రాసుకొని కూడా రాసుకోండి, కొన్ని పాయింట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఐడెంటిటీ అనేది మనకు ఎలా వస్తుంది? మీలో ఎవరికైనా కానీ ఏది చూస్తానే మీకు పలానా bussiness అనేసి ఒక ఐడెంటిటీ అనేది గుర్తుంది. ఒక్కరొక్కరు ఒక్కసారిగా మీరు మ్యూట్ ఆన్ చేసుకొని థర్టీ సెకండ్స్ లో చెప్పండి, మీకేం గుర్తొస్తుంది చెప్పండి మేడం. మీకు ఏది చూస్తానే వెంటనే లోగో కానీ ఒక ఫోటో కానీ ఏది గుర్తొస్తుంది టక్కున? ఒక bussiness, పాపులర్ bussiness ఐడెంటిటీ అనేది మీకు ఏది చూస్తానే ఒకటి గుర్తొస్తుంది.
ప్రొఫైల్. యూట్యూబ్ అయితే యూట్యూబ్ ప్రొఫైల్, ఇన్స్టా అయితే ఇన్స్టా ప్రొఫైల్, వాళ్ళు పెట్టిన ఆ, ఏమంటారు, ఫోటో, bussiness కి సంబంధించి పెట్టింటే అది మనకి ఐడెంటిఫికేషన్. లేదు వాళ్ళు మాట్లాడే వర్డ్స్, ప్రొఫైలే కదండి madam main, logo or profile.
అలా కాదు మేడం, ఇప్పుడు నాకు బాగా ఆకలేస్తుంది, నాకు అవైలబుల్ గా లేకపోతే నాకు జొమాటో గుర్తొస్తుంది.
ఓకే.
అలా మీకు ఏదైనా ఒక నీడ్ అవసరం అయితేనే ఏం గుర్తొస్తాయి? నాకు ఎందుకు గుర్తొస్తుంది?
Online.
నాకు బాగా ఆకలేస్తుంది అంటేనే జొమాటోనే ఎందుకు గుర్తొస్తుంది? ఆ సర్వీస్ అనేది
ఆన్లైన్ లో
Online. Online pharmacy.
identity
Online.
Service side.
కదా అండి. మనకు ఏదైనా కానీ ఒక్కటి ఐడెంటిటీ అనేది మన ఐడెంటిటీ ఉండాలి. అంటే ఇప్పుడు మనకు అమెజాన్ మనకి ఏదైనా ఆఫర్లు ఏదైనా ఉన్నాయంటే మనం దేంట్లో పోయి చెక్ చేస్తాం?
ఆన్లైన్.
Amazon, Flipkart.
Amazon లోకి పోయి చెక్ చేస్తాం, మీషోలోకి పోయి చెక్ చేస్తాం. అంటే మనకు identity
Amazon or Flipkart.
అవన్నీ ఐడెంటిటీనే కదా, మనకు చూస్తానే గుర్తొస్తాయి. ఇందులో ఏమైనా ఉందా అనేది మనం ముందు దాంట్లోకే వెళ్ళి చూస్తాం, ఎందుకంటే అక్కడ సర్వీస్ ప్రొవైడ్ చేశారు కాబట్టి అది మనకు ఒక ఐడెంటిటీ. అలాగా మన bussiness కు మనం ఏం ఐడెంటిటీ ప్రూవ్ చేసుకోవడానికి కావాల్సినవి ఏంటి? ఇవన్నీ వేరు వేరు రంగాల బ్రాండ్స్ అయినా కానీ మనకి ఎందుకు గుర్తొస్తున్నాయి? ఇవన్నీ ఒకరియే కాదు కదా.
వాళ్ళు ఇచ్చే సర్వీస్ మోడ్.
ఎస్, అదే బ్రాండ్. వీటన్నిటిని మనం గుర్తు పెట్టుకోవడం ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నామంటే మనకు క్విక్గా మనం అనుకున్నవన్నీ కూడా అక్కడ నీడ్స్ మనకు అవైలబుల్ గా ఉంటాయి. మనము సెర్చ్ చేస్తుంటే మనకు పలానా ఐడెంటిటీ అనేది వాళ్ళు క్రియేట్ చేసి అక్కడ పాత్ చేసుకోగలిగారు, బిజినెస్ పాత్ అనేది క్రియేట్ చేసుకున్నారు కాబట్టి మనం దానిలో నుంచి పర్చేస్ చేస్తాం, అవునా? అలాగా మనము మన బ్రాండ్ voice అంటే ఏంటి, మన సొంత బ్రాండ్ ఒక ప్రత్యేకమైన voice ఐడెంటిటీ ఎలా ఇవ్వాలి, మనం మన బిజినెస్కి ఎలా ఇచ్చుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రాండ్ voice అంటే మీరు మీ ప్రేక్షకులతో మాట్లాడే శైలి, మీ మాటల్లో ఉన్న tone, మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్న మీ భావన, మీరిచ్చే సర్వీసు విలువలు, ఇవే మీ యొక్క బ్రాండ్ వ్యక్తిత్వము, మీ వ్యక్తిత్వము. ఉదాహరణకు మీరు ఒక కోచ్ అనుకోండి, ఒక బిజినెస్ కోచ్ అయితే మీ voice లో ఆత్మవిశ్వాసం ఉండాలి. మీరు ఒకవేళ ఏదైనా హోమ్ మేడ్ ప్రోడక్ట్ అయితే మీ ఫేస్ లో ఒక అమ్మతనం కనిపించాలి. ఇక్కడ ప్రోడక్ట్ సర్వీస్ చేయడం ఒకటే కాదు, ఇక్కడ మీరు చేసి వాళ్లకు తినిపిస్తున్నట్టు రుచి కనిపించాలి, మీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ అవతల వాళ్ళకి కనిపించాలి. ఎందుకు కనిపించాలి? మీరు ఫుడ్ ఇస్తున్నారు అక్కడ. అంటే మనము మన పిల్లలకు ముద్దల ఏదైనా తిండి పెడుతుంటే ఆత్మీయత అది మన ఫేస్ లో కనిపిస్తుందా? వాళ్ళు రెండు ముద్దలు ఎక్కువ తింటే మనం మనమే తిన్నట్టు మన ఫేస్ లో అది కనిపిస్తుంది కదా. అలా మీరు చేస్తున్నది ఏదైనా కానీ అలా కనిపించాలి. మీరు ఒక ఫుడ్ ప్రోడక్ట్ బిజినెస్ అయితే అలా ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడు మాత్రమే మీకంటూ ఒక ఐడెంటిటీ, మీరు ప్రజల్లో ఒక వ్యక్తిగా, ఒక బిజినెస్ ఉమెన్ గానో, ఒక కోచ్ గానో, ఒక అదర్ యాక్టివిటీస్ పర్సన్ గానో మీకు ఒక ఐడెంటిటీ అనేది ఏర్పడుతుంది. మీ బ్రాండ్ మామూలుగా మనము ఎట్లా అనుకుంటాం అంటే బ్రాండ్ voice అంటే ఏంటి అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. బ్రాండ్ voice అనేది మీరు మీ ప్రేక్షకులతో మాట్లాడే శైలిని ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అలాగే మనం చేస్తున్న ప్రోడక్ట్ క్వాలిటీ, క్వాంటిటీ, మనం ఇచ్చే ఆఫర్స్, మనం ఇచ్చే ప్రైజెస్, ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ కూడా మన ఐడెంటిటీనేనండి. బ్రాండ్ voice ని ఎలా గుర్తిస్తారు? ఒక మూడు రకాలుగా గుర్తిస్తారు. మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారో ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఒక మహిళ ఎంటర్ప్రైనర్ కావాలి అనేసి నేను మాట్లాడుతున్నాను అంటే నా హావభావాలలో కానీ సహాయం చేసే గుణం కనిపించాలి. వాళ్ళకు స్కిల్స్ డెవలప్ చేయ చేయడానికి కావాల్సినవన్నీ నేను ప్రొవైడ్ చేయగలగాలి. అవునా? మీరు కనీసం డిజిటల్ ఎక్స్ప్రెషన్ అయినా ఇవ్వండి, అప్పుడే కదా నా మీద ఆత్మీయత, నమ్మకం పెరిగేది. నా సెషన్స్ లో ఇప్పుడు మీరందరూ కూడా అలానే కదా జాయిన్ అయ్యారు. అలా మీరు కూడా మీ ఐడెంటిటీని బిల్డ్ చేసుకోవాలి. దీనికి మీకు కావాల్సినవి ఒక మూడు క్వాలిటీలు ఉండాలి. ఇలా మీరు కూడా చేసుకోవాలి అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారు ఒకటి, నెక్స్ట్ మీరు ఏ భావనను సృష్టించాలనుకుంటున్నారు అనేది నెక్స్ట్. మీ ప్రోడక్ట్ అవతల వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఎలా ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నారు, లేదా మీ సర్వీస్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఎలా ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నారు, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మీరు ఏదో ఒకటి స్పెసిఫిక్ గా చేస్తేనే కదా, మీరు ఇన్నోవేటివ్ గా చేస్తేనే కదా అవతల వాళ్ళు మీ మాటలకు కానీ మీ ప్రోడక్ట్ కానీ వాళ్ళు తను పలానా ఆవిడ, లేదు తను పలానా సర్వీస్ చేస్తుంది అని ఒక ఐడెంటిటీ వచ్చేది. ఎప్పుడూ కూడా మీ విలువలే మీ బ్రాండ్ నిర్మిస్తాయి. థర్డ్ పాయింట్ ఇది, మీ విలువలే మీ బ్రాండ్ని నిర్ణయిస్తాయి. దీనికి కావాల్సింది ఏంటి? హానెస్టీగా ఉండడం. హానెస్టీగా ఉండాలి. మనం ఏదైనా ఒక బ్రాండ్ ఐడెంటిటీ అనేది మనకు రావాలంటే హానెస్ట్ గా ఉండడం, ఐడెంటిటీ రావాలి అంటే కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తూ ముందుకు వెళ్ళడం. ఈవెన్ ఏ బిజినెస్ లో ఉన్నా కూడా, ఏ ఏ రంగంలో ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా సింపుల్ సిటీగా ఉండాలి. ఎప్పుడైతే మీరు సింపుల్ సిటీగా ఉంటూ ఇన్నోవేటివ్ గా మీరు చేయగలుగుతారో అప్పుడు మాత్రమే మీ బ్రాండ్ అనేది క్రియేట్ అవుతుంది. ఎగ్జాంపుల్ కి ఇప్పుడు నేను ఒక ఐడెంటిటీ కావాలి అనుకున్నాను. కొన్ని ఉంటాయి పాజిటివ్ థింకింగ్ కి, మనం ఏదైనా ఒక ఎంపవరింగ్ కోచ్ను, ఎంపవర్మెంట్ అంటే ఏంటి? అభివృద్ధి చెందడం. అభివృద్ధికి ఒక సిమ్ ఒక గుర్తింపు ఏమైనా ఉంది అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ కు గ్రీన్ కలర్ నేను ఇక్కడ యాడ్ చేశాను కదా మన బుక్కే, ఇది అభివృద్ధి. గోల్డ్ కలర్ అనేది మనకంటూ ఒక ఐడెంటిటీ. అంటే మనం ఏదైనా ఒక డిజిటల్ రంగంలోకి ముందుకెళ్తున్నాము అంటే అందులో మన ఐడెంటిటీ ఏంటి, మన మనం చేసే ప్రొఫెషన్ బట్టి మన ఐడెంటిటీ ఉంటుంది. ఒక గ్రోత్ కావాలనుకున్న వాళ్ళు గ్రీన్ ఎంచుకుంటారు. లేదు ఒక క్వశ్చన్ మార్క్ ఏదైనా మనం ఒక సమస్య మాట్లాడుతున్నామంటే రెడ్ మార్క్ వేస్తారు కదా, క్వశ్చన్ మార్క్ రెడ్ కలర్ ఉంటుంది. అలా మన మనం ఏంటి అసలు మనం అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకు ఈ కలర్స్ గురించి చెప్తున్నానంటే, మనం మనం ఏదైనా సొసైటీలో వెంటనే ఒక ఒకరిని ఏదైనా గెస్ చేస్తాం చూడండి, వాళ్ళు ఒక ఫోటోనే ఉంది ఎగ్జాంపుల్ కి, నేను ఒక ఒక ఎంపవర్మెంట్ కోచ్ అని చెప్పి నేను ఒక షార్ట్గా ఇలా దిగాలుగా ఒక ఫోటో ఉంటే ఎవరైనా నమ్ముతారా? అదే నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఇలా ఉంటే నేను ఒక కోచ్నా కాదా? మీకు ఎలా అనిపిస్తుంది?
కోచ్‌లాగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు శారీ బిజినెస్ చేస్తున్నారు, మీరు శారీ బిజినెస్ చేస్తూ మీరు ఏదో ఒక నైటీతోనో లేదా ఇంకొక ఏదో శారీతోనో వేరే డ్రెస్ లోనో ఇది చేసి నేను ఇవి ప్రొవైడ్ చేస్తానని నువ్వు మాటలతో చెప్తే ఎవరైనా నమ్ముతారా? నువ్వు ఆ డ్రెస్ అన్నా వేసుకోవాలి, లేదు అంటే ఆ శారీస్ అన్ని కూడా నువ్వు చూపించాలి వేట్ చేసినవి, అప్పుడే కదా ట్రస్ట్ బిల్డ్ అయ్యేది.
Yes madam.
అలా మీ బిజినెస్ కూడా మీరందరూ కూడా చేస్తున్నారు, కానీ పర్టికులర్ గా మీ లోగో చూస్తేనే గుర్తు రావాలంటే మీ బిజినెస్ ఏమి ఏది క్రియేట్ చేసుకున్నారు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రంగులు అనేది మన భావాలను ప్రతిబింబిస్తాయి, ఇది గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా. బ్రాండ్ ఐడెంటిటీ అనేది ఎలా సృష్టించాలి? మీ బ్రాండ్ ఐడెంటిటీని మీరు సృష్టించుకోవడానికి నేను ఇప్పుడు ఒక ఫైవ్ టిప్స్, మీరు ఇవన్నీ కూడా ఫాలో అయితే మీ బ్రాండ్ ఐడెంటిటీలో ఉన్నట్టే అర్థమండి. ఫస్ట్ వన్, లోగో. మీరు క్యాన్వాలో ఒక ప్రొఫెషనల్ గా, సింపుల్ గా, క్లీన్ గా మీ బిజినెస్ కు తగ్గ కలర్ ఏది అది మీరు డిజైన్ చేసుకున్నారా? ఇది ఖచ్చితంగా లోగో డిజైన్ చేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా ఫస్ట్ పాటించాల్సింది, ఫస్ట్ వన్. సెకండ్ వన్, మీరు లోగో అయినా లేదు మీ వీడియోలో అయినా మీరు ఒక పోస్టర్ ఏదైనా ఇది చేస్తున్నా కూడా ప్రాంప్ట్ ప్రాంప్ట్ స్టైల్ ఉంటుంది. రకరకాలు ఉన్నాయి, మన తెలుగులోనే చాలా రకాల ప్రాంప్ట్ ఉన్నాయి, ఇంగ్లీష్ లో ఉన్నాయి. మీ ప్రాంప్ట్ ఏదైనా మీరు ఇచ్చింటారు కదా టెక్స్ట్, అది చూస్తానే కూడా అట్రాక్టివ్ గా ఉండేలా మీరు డిజైన్ చేసుకున్నారా? చేసుకోని వాళ్ళు ఉంటే మీరు డిజైన్ చేసుకోండి వెంటనే. మీ మీరు ఏ కలర్ డిజైన్ చేసుకున్నారు ఆ కలర్ కు తగ్గట్టు ప్రాంప్ట్ అనేది చూస్తానే అట్రాక్టివ్ గా ప్రాంప్ట్ కనిపిస్తుందా? ఆ కలర్ కూడా హైలైట్ గా కనిపించాలి. ఆ ప్రాంప్ట్ కి ఆ కలరు హైలైట్ గా ఉండాలి. ఇప్పుడు గ్రీన్ కి గోల్డ్ నేను పెట్టాను కదా ఇక్కడ, గ్రీన్ కి గోల్డ్ హైలైట్ గా ఉందా లేదా కలరు? ఇలా మీరు కూడా దానికి తగ్గట్టు డిజైన్ చేసుకోండి. ట్యాగ్ లైన్ ఉండాలి. ఆ ట్యాగ్ లైన్ కూడా ఎలా ఉండాలి? మీరు ఏదైతే చేస్తున్నారో మీ మిషన్ ని ప్రతిబింబించేలా ఒక వాక్యం రాయండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఒక్కటైనా రాసారా? ఒక వాక్యం ఖచ్చితంగా రాసుకోవాలి. ట్యాగ్ లైన్ అనేది ఉండాలి. ప్రతి నిన్న చెప్పాను కదా ట్యాగ్ లైన్ అనేది మనము ఇది చేసుకోవాలి అని ఉన్నాను. ఉదాహరణకి నేను empowering women in build global business నా ట్యాగ్ లైన్. మీ ట్యాగ్ లైన్ ఏంటి? మీరు చేస్తున్న bussiness ట్యాగ్ లైన్ ఏం పెట్టుకుంటున్నారు? అలాగే ఒక స్మాల్ క్యాన్వాలో ఒక స్మాల్ ఏదైనా ఒక షార్ట్ వీడియో క్రియేట్ చేసుకోవడము, అలాగే మీరు చేస్తున్న bussiness కు సంబంధించిన ఒక ఒకటి ఏదైనా కానీ పోస్టర్ డిజైన్ చేసుకోవాలి. నువ్వు ఇస్తున్న ప్రోడక్ట్ మొత్తము కూడా ఒక పీడిఎఫ్ లో పంపించేస్తుంటారు, కాకుండా ఒక లిస్ట్ మంచి కలర్ లో, మంచి రాయల్ బ్లూ లో టెక్స్ట్ ప్రాంప్ట్ కూడా చూస్తానే యూనిక్ గా అనిపించేలాగా మీరు ఒక మెనూని క్రియేట్ చేసుకోండి. మీరు ఇచ్చే ఏమేం మొక్కలు సర్వీస్ చేస్తున్నారు, ఏమేం శారీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, లేదు మీరు ఏ ఏం కంటెంట్ ఇవ్వబోతున్నారు, ఎనీ బిజినెస్ వాళ్ళైనా కోచెస్ అయినా మీరు ప్రాపర్ గా మంచి ఒక రాయల్ బ్లూలో ఏ కలర్ మీరు చేస్తున్న వృత్తికి తగ్గట్టు వేయాలి. దాన్ని మీరు క్యాన్వాలో డిజైన్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ కు విజువలైజేషన్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇస్తున్న ప్రోడక్ట్ ని విజువలైజేషన్ గా మీ బ్యాక్గ్రౌండ్ లో వచ్చేలాగా మీరు ఎడిట్ చేసుకోండి. ఓకేనా?
ఇవన్నీ మీరు పాటించినప్పుడే మీకు సొసైటీలో కానీ మీ బిజినెస్ లో కానీ రిప్యుటేషన్ అనేది పెరుగుతుంది, మీకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఏర్పడుతుంది. అప్పుడే మీకు ఒక గుర్తింపు వచ్చినప్పుడే మిమ్మల్ని కొంతమంది ఫాలో అవుతారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటేనండి, మీ బిజినెస్ లో ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ వన్ మీ బ్రాండ్ voice కానీ లేదు అంటే మీరు ఏం చేస్తున్నారో డీటెయిల్ గా చెప్పండి. రెండు, మీరు మోటివేషనలా లేదంటే ఫైనాన్షియలా లేదా ప్రొఫెషనల్ బిజినెసా ఏదైనా కానీ మీరు ఒక కలరు థీమ్ అనేది ఫిక్స్ చేసుకోండి. దానికి మీరు లోగో, ట్యాగ్ లైన్ అన్నీ కూడా అన్ని ఒకేలాగా డిజైన్ చేసుకోండి. ఇది ఒక ఒకేలాగా ఒక్క దాంట్లో ఒక యూట్యూబ్ లో చేసుకుంటే సరిపోదు. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్, మీరు ఏమేమి అదర్ ప్లాట్ఫామ్స్ లో ఉన్నారో వాటన్నిటిలో కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీరు పాటించాలి. ఇవన్నీ మీరు సరి చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గుర్తుంచుకోండి, ఒకసారి రాసుకోండి. ఫస్ట్ వన్, లోగో మీ బ్రాండ్ చూపిస్తుంది. సెకండ్ వన్, మీ voice బ్రాండ్ని బిల్డ్ చేస్తుంది. ఈ రెండు కలిసినప్పుడే మీరు విజువల్ గా మీ విజిబిలిటీ పెరుగుతుంది, మీరు ఒక వ్యక్తిగా గుర్తింపు అనేది, ఒక ఐడెంటిటీ అనేది మీకు వస్తుంది. ఓకేనా?